మెదక్ జిల్లాలో తనకు నకిలీ మందులను ఇచ్చాడని ఫర్టిలైజర్ షాపు ముందు ఓ రైతు ధర్నా చేపట్టాడు. వెల్దుర్తి మండలం ఉప్పులింగాపూర్ గ్రామానికి చెందిన ప్రభాకర్ అనే రైతు గత నెల 29వ తేదీన తూప్రాన్ పట్టణ కేంద్రంలో నటరాజ్ ట్రేడర్స్ లో 4 ఎకరాలకు 5,600 రూపాయలకు గడ్డి మందు కొనుగోలు చేశారని, తీరా గడ్డి మందు పొలంలో చల్లినా పనిచేయకపోవడంతో ఈ విషయమై షాపు యాజమానికి మరియు తూప్రాన్ వెల్దుర్తి మండల అగ్రికల్చర్ అధికారులకు ఫిర్యాదు చేశానన్నారు. ఎవరు కూడా పట్టించుకోకపోవడంతో నేడు దుకాణం ముందు కూర్చొని తనకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. దీంతో షాపు యాజమాని జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదు చేసుకో అని తెలిపారు. అంతేకాక నాపై దురుసుగా ప్రవర్తించాడని, దీంతో నటరాజు ట్రేడర్స్ యాజమానిపై పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడం జరిగిందని రైతు ప్రభాకర్ వెల్లడించారు.
నువ్వు అన్నావు గ్యారంటీ.
అగ్రికల్చర్ ఆఫీసర్ కంప్లైంట్ ఇచ్చుకో, ఆయన చెప్తే తప్పని చెప్తాడు, మంచి అని చెప్పిన.
అరే నువ్వు అన్నావు, నువ్వు అట్లా కాదు, నువ్వు రాంగ్ మాట్లాడుతున్నావు ఇప్పుడు.
నేనన్నా అగ్రికల్చర్ ఆఫీసర్ ఫోన్ చెప్పిన రాంగ్ మాట్లాడాల్సిన అవసరం నాకు లేదు, నాకు రాంగ్ మాట్లాడాల్సిన అవసరం లేదు.
కాదు కాదు, నువ్వు ఇంకా ఎంతమందిని మోసం చేస్తావు ఇట్లా? నువ్వు ఎంతమంది నువ్వు చేస్తున్నావు, నువ్వు ఇట్లా చేసామంటే నువ్వు అన్ని బిల్లు ఉన్నది కదా, బిల్లు ఉంది, already bill ఉంది.
ఎవ్వరు మోసం చేయరు, ఎవ్వరం చేయరు సార్. చేస్తున్నా బిల్లు ఉంది కదా, అగ్రికల్చర్ ఆఫీసర్ కంప్లైంట్ ఇసుకో, వచ్చి చూస్తాడు సార్. ఆ sir agriculture officer complaint, agriculture sir complaint వచ్చి చూస్తాడు, తప్పు ఉందో అప్పుడు చెప్తాడు ఆయన.
ఇస్తా నేను, ఎందుకు ఇయ్య?
ఇయ్యి బాయ్, ఇయ్యి వద్దంటారా నేను?
అందరికీ ఇస్తా నేను, ఇస్తా. ప్రతి ఒక్కరు కలెక్టర్ దానికే పోతా, పోయి కలెక్టర్ దాని కూడా చేస్తా నీకు.
సరే పో చెప్పు, చెప్తా.
ఏడ ఏం చేయాలో అది చేస్తా.
అప్పుడు తప్పు వాళ్ళు చెప్తారు, అప్పుడు తప్పు వాళ్ళు తెలుస్తుంది, నీదా నాదా
ఆ తప్పు నాదో నీదో తెలుస్తుంది.
అప్పుడు తెలుస్తుంది, ఇక్కడ కాదు కదా.
కానీ మందులు అనుకుంటా అమ్ముకుంటా నువ్వు ఎంతమంది ఎంతమందిని చేస్తావు ఇట్లా?
ఎవ్వరని ఏం చేయరండి, ఎవ్వరని చేయరు, మోసం ఎవ్వరు మోసం చేయరు.
ఏ నువ్వు చేసినా నువ్వు నా పక్క వాళ్ళది పోతుంది, నాది పోతా, పక్క చేనులో.
చెప్తే అగ్రికల్చర్ ఆఫీసర్ కంప్లైంట్ నువ్వు లేత పోతుంది, ముదిరి పోదు.
ఇప్పుడు నేను మొత్తం 4 ఎకరాలు నష్టపోయినా, మళ్ళా 4 ఎకరాలు నష్టపోయినా నేను.
4 ఎకరాలు 40 ఎకరాలు వినన్నా,
అది ఏం చేయాలి ఇప్పుడు? ఎట్లా అనేది పరిస్థితి?
లేత గడ్డి పోతుందని చెప్తున్నా నేను.
4 ఎకరాలు నేను నష్టపోయినా, వరి కూడా ఖరాబ్ అయింది.
నీకు ఆరు చెప్పింది ఒకటే, నీకు లేత గడ్డి దానికి నీకు ఇయ్యరు, ఇయ్యరన్న.
దాని నష్టం, నష్టపరిహారం కావాలి నాకు, నష్టపరిహారం కావాలి. ఎందుకు ఇయ్యవు?
నువ్వు గడ్డి మంది కొట్టినందుకు ఎందుకు ఇస్తారు?
ఎందుకు ఇయ్యవు? ఆ గడ్డి మందు కొట్టుట్లనే పోయింది, అది పోయింది గడ్డి మందు కొట్టు లేదు, గడ్డి మందు కొట్టుట్లే ఎందుకు నేను చెప్పింది కదా ఆల్రెడీ.
పోలేదు. నువ్వు అనగానే నిరూపించుదని, దాన్ని నిరూపించు. నువ్వు అనగానే ఒప్పుకోరు. నువ్వు సరే బిల్లు ఉంది కదా, దాని మీద మీరు ఎవరికైనా అధికారులకు ఫిర్యాదు చేసుకోవచ్చు, వద్దంటలేను. అందరికీ అది మంచి బిఎస్ఎఫ్ కంపెనీ మందు, లోకల్ మందు కాదు, డూప్లికేట్ మందు కాదు. డూప్లికేట్ మందు కంపెనీలో కూడా చెప్పారు, బిఎస్ఎఫ్ కంపెనీ నుంచి డూప్లికేట్ చెప్తారు.
వాళ్ళే చెప్పారు కదా, కంపెనీ వాళ్ళే చెప్పారు కదా వచ్చి, వాళ్ళ నంబర్ నా చెప్పారు వచ్చి ఇది కాదని చెప్పేసి.
మాట్లాడు, కంపెనీ ఫోన్ చేయి, మాట్లాడు. తుంగకు పనిచేస్తుంది, ఒలిపిరికి పనిచేయని చెప్పిండు నేను. ఆ మందు నీకు ఇచ్చిన నేనన్నా, నువ్వు దుకాణానికి వచ్చి లొల్లి పెట్టు, నువ్వు దుకాణానికి వచ్చి లొల్లి పెట్టినది కాదు.
ఓడిపిల్లి నువ్వేమన్నావు? నేను ఓడిపిల్లి అని చెప్పినా నేను. అది కాదు, నువ్వు ఇన్నుడు కాదు, నేనేమన్నా ఓడిపిల్లికి, నాకు ఓడిపిల్లికి కావాలని చెప్పినా నేను.
ఒడిపిల్లి కూడా మంది ఇచ్చినా చూసుకోండి ఉన్నది, అండ్ ఉన్న మందు ఒడిపిల్లి మందు, ఇంకో మంది ఇచ్చినా చూసుకో, రెండు రకాల మందులు ఇచ్చిన.
ఏడుంది అదేది? ఇది ఓడిపిల్లికి ఎందుకు అవుతుంది? ఇది నువ్వు జీరో డూప్లికేట్ మంది ఇచ్చి నువ్వు ఓడిపిల్లికి ఇచ్చిన ఓడిపిల్లికి ఇచ్చిన అంటే మళ్ళీ ఎందుకు పోలేదు?
ఇది ఒడిపిల్లి మందే, ఇది ఇది ఒడిపిల్లి మందే.
అందరిది పోయింది, ఇది ఎందుకు పోలేదు?
లేత ఉంటే పోతుంది.
ఎందుకు పోలే?
రెండు మూడు ఆకుల సైజులో పోతుంది అన్న, ముదిరితే పోదు.
2-3 ఆకుల సైజులనే కొట్టినా మళ్ళీ నేను 2-3 ఆకులు ఉన్నప్పుడే కొట్టినా.
నువ్వేమన్నావు నాతో మొన్న? విను విను, 4 రోజుల తర్వాత ఎర్రబడ్డది గడ్డి. గడ్డి వినా, అరే చెప్పేదాకా విను.
మళ్ళా పో.
నువ్వు అన్నది నువ్వు మాట్లాడితే ఏమంటారు?
చెప్పు చెప్పు చెప్పు.
4 రోజుల దాకా గడ్డి ఎర్రబడ్డది, పడ్డాక యూరియా చల్లాను నువ్వు. గడ్డి ఎర్రబడ్డాక యూరియా చల్లితే పచ్చ కాకపోతే ఏమవుతానే?
ఎందుకు? అరే నువ్వేమని చెప్పినావు? నువ్వు నాలుగైదు రోజుల తర్వాత చల్లుకోమన్నావు.
నేను చెప్పాలి, వినన్నా, 7 రోజుల తర్వాత ఎర్రబడుతుంది, 10 రోజులు చల్లుకోమని చెప్పినాము.
అట్లా అయినా చెప్పినావు నువ్వు. అవన్నీ మాట్లాడకు, నువ్వు అవన్నీ మాట్లాడవు కానీ నువ్వన్నీ మాట్లాడకు, అవన్నీ కాదు.
10 రోజులకని చెప్తాము, 4 రోజులకి ఎవరికి చెప్తాము.
నువ్వేమన్నావు? ఏం చేస్తావు చేసుకోపో అది ఇది అని మాట్లాడు.
సరే చెప్పినావు కదన్నా, వీడియో రికార్డ్ చేసుకుంటారు.
ఏం చేస్తావు? ఏడు గోదావా పో, కలెక్టర్ దానికి పోతావా, ఏడు పోతావా అది ఇది అని చెప్పినావు.
నేను చెప్పలేట నీకు కంప్లైంట్ ఇచ్చుకోని చెప్పిన, అగ్రికల్చర్ ఆఫీసర్ కంప్లైంట్ ఇచ్చుకోని చెప్పిన నీకు.
నువ్వు అన్నావు అగ్రికల్చర్ అన్లే, కలెక్టర్ దానికి పోతావా?
నువ్వు మాట్లాడే రికార్డ్ ఉంది.
అందరికీ ఇగో ఇదే మొత్తం. ఇగో ఏం చేస్తావు చేసుకో, ఏడు పోతావు, కలెక్టర్ దానికి పోతావా, ఏడు పోతావా? చైన్లో కొడితే చైన్ మొత్తం 4 ఎకరాలు ఖరాబ్ అయిపోయింది మొత్తం నాది చైన్ మొత్తం. న్యాయం కావాలి నాకు, న్యాయం అయ్యేదాకా నేను ఇక్కడికి జరిగేది లేదు. కొట్టిరు వాళ్ళది మంచిగా ఉంది చైన్. నేను తీసుకుపోయి కొట్టినా నాకు మొత్తం చైన్ అంతా ఖరాబ్ అయిపోయింది. అయినా రెస్పాన్స్ ఇచ్చుడు లేదు, ఏం లేదు. ఇది ఏంది ఇది? హైట్ ఉంది, హైట్. నా మీద కంప్లైంట్ చేస్తావు చేసుకొని నేను పైసలు అయితే ఇయ్యి అని చెప్పేసి మాట్లాడుతున్నా. అంటే నాకు న్యాయం అయ్యేదాకా నేను ఇక్కడనే ఉంటా, జరగా ఇక్కడ నుండి.
అది.
చేసిన అక్కడ ఇక్కడ వెల్దుర్తిలో ఇచ్చిన తూప్రాన్లో కూడా ఇస్తే తూప్రాన్లో రెస్పాన్స్ కాలేరు వాళ్ళు. వెల్దుర్తులు ఇచ్చేసినాం అని చెప్పేసి మాట్లాడారు, రెస్పాన్స్ అసలుగా తీసుకోలేరు తూప్రాన్లో. సపరేట్గా వెళ్ళిపోయినా అండి ఇక్కడికి నుంచి, అంతే, ఏం లేదు. వాళ్ళు పట్టించుకుంటలేరు, ఎవరు పట్టించుకుంటలేరు.
ఏమంటుండు మరి? ఏమంటుండు ఈయన షాప్ యజమాని ఏమంటుండు?
షాప్ యజమాని ఏమంటుండు, ఏం చేస్తావు చేసుకో అని చెప్పేసి మాట్లాడుతాం. ఏడికి పోతావు పో, ఏం కేసు చేస్తావో చేసుకో అని చెప్పేసి మాట్లాడుతుండు.
నీకేం న్యాయం కావాలి మరి?
నాకు ఇప్పుడు న్యాయం కావాలి, నాకు నష్టపరిహారం కావాలి.
ఎంత నష్టం జరిగింది?
4 ఎకరాలు చేను ఖరాబ్ అయిపోయింది, నష్టపరిహారం కావాలి. 4 ఎకరాల చేను ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు నేను దిగుబడి 1,00,000 2 లక్షల దాకా, 1,50,000 2 లక్షల దాకా నేను పెట్టుబడి పెట్టినా దానికి.
ఉమ్, ఉమ్,
నాకేమి ఇప్పుడు చేతికి ఏం వచ్చి పడలేదు. అది
ఉమ్. ఏవోకి చెప్పినావా? అది అగ్రికల్చర్ ఆఫీసర్ ఏమంటుండు?
చెప్పిన ఆల్రెడీ పోయినా, ఆ డబుల్ బెడ్రూమ్లో అక్కడ ఉన్నది, అక్కడ పోయినా.
ఏమంటుండు?
పోతే ఏం లేదు, మీరు అక్కడనే కంపెనీ వాళ్ళతోనే మాట్లాడుకోవాలని చెప్పేసి మాట్లాడినాను.
ఉమ్, ఉమ్. రెస్పాండ్ అవుతలేడా?
రెస్పాన్స్ ఏం లేదు, ఇయ్యలేరు, అసలుకే రెస్పాండే ఇయ్యలేరు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ వాళ్ళ వీళ్ళకి ఏం కనెక్ట్ ఉందో, కనెక్షన్ ఉందో ఏం లెక్కను మనకు తెలియదు. ఇక వాళ్ళు వీళ్ళకి వచ్చి వాళ్ళకి ఇస్తే వాళ్ళు తీసుకుంటలేరు, వీళ్ళు వచ్చి అడుగుతలేరు.
ఉమ్,
ఇక్కడ ఇప్పటికీ 20 రోజులు, 20-25 రోజులు అవుతుంది.
ఉమ్,
ఎవరిని అడిగినా ఏం ఎక్కడిది రెస్పాన్స్ ఏం లేదు.
ఉమ్,
అందుకే షాప్ దగ్గర మళ్ళీ వచ్చిన, ఇక్కడ వచ్చి అది చేస్తున్నా, ధర్నా చేస్తున్నా. వాళ్ళు
ఉమ్.
ఉప్పులింగాపూర్, మన ఉప్పులింగాపూర్ ఊరు, మండల్ వెల్దుర్తి, మన వెల్దుర్తి నుంచి వచ్చిన నేను నటరాజ్ షాప్లకు కలుపు మందు ఇగో డబ్బా మందు గురించి వచ్చిన నేను. ఈ డబ్బా ఇది అదే అయితే తీసుకపోనీకి వచ్చిన, ఇక్కడ తీసుకున్నా. ఇది పని చేస్తుందని చెప్పేసి ఇచ్చిండు. ఇది ఏం పని చేయలేదు. పక్క వాళ్ళు వేరే మందులు తీసుకొచ్చారు, వాళ్ళది పని చేసింది, నాది ఏం పని చేయలేదు. 4 ఎకరాల పొలం నాది ఖరాబ్ అయిపోయింది మొత్తం చేను, నాది అంతా లాస్ అయిపోయినా నేను. ఇప్పుడు నాకేం నష్టపరిహారం ఏం లేదు. ఏమన్నాడంటే అది ఒకవేళ పని చేయకపోతే నీ పైసలు నీకు ఇచ్చేస్తా రిటర్న్, వచ్చి తీసుకుపో అని చెప్పేసి మాట్లాడిండు. ఇప్పుడు ఏమంటుండంటే కాదు నీదే రాంగ్ అంతా, నీదే మొత్తం, నువ్వు ఏం చేసినావు నాకు తెలియదు, ఏదేదో నీళ్ళు పెట్టి కొట్టినావా ఏం పెట్టి కొట్టినావా నువ్వు అంతా, అది చనిపోయినాకనే ఏమో మందు చల్లినావు, ఇది చల్లినావు, అది చల్లినావు అని చెప్పేసి చెప్తుండు. కాదు అదంతా రాంగు, డూప్లికేట్ మందులు ఇచ్చిండు, ఇచ్చి ఇదంతా మోసం చేస్తుండు. ఇట్లా ఎంతమందిని రైతులను మోసం చేస్తాడు, ఎట్లా ఇదంతా, ఇది ఏంది కథ, ఇట్లనే ఉంటుందా ఈ పద్ధతి? వేరే వాళ్ళని పక్క వాళ్ళదేమో చనిపోతుంది, నా చనిపోదా? ఇగో ఇవి మందులు ఇచ్చింది, ఇవన్నీ రాంగ్ మందులు మొత్తం.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.